bhatti vikramarka episode మనందరికీ తెలిసిందే. భట్టి విక్రమార్కను ఏబిఎన్ రాధాకిట్టన్న బలి చేసే ప్రయత్నం చేసిండు. సీనియర్ నాయకుడు, సిన్సియర్ నాయకుడు, కష్టపడి అంచెలంచెలు ఎదుక్కుంటూ వచ్చిన నాయకుడు, ఆ నాయకుని మీద నిందలేసే ప్రయత్నం చేసిండ్రు. దళితుడనేనా అని చెప్పేసి కొన్ని వర్గాల్లో చర్చ మొదలైంది. భట్టి విక్రమార్కను సైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. ఎవరినో ఒకరిని అజ్జేసి ఇప్పుడు నిందలేసి, నిందలేందే బోందమును కదా అన్నట్టు మొత్తం మీద నిందలేసి ఈ సీనియర్ నాయకులను సైడ్ చేసి ఈ సీనియర్ నాయకుల మీద అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చేటట్టు చేసి నేనే రాజ్యమేలాలని చూస్తా ఉన్నాడు రేవంత్ అన్న అనే వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. రైట్, దాని నిమిత్తము ఎన్టీవీలో ఒక కథనం వచ్చింది. పాపం అనవసరంగా మహిళా ఐఏఎస్ ఆఫీసర్ను బలి చేసిండ్రు అనే తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సరే ఈయన రాజకీయ ఫిగర్, రాజకీయ ముఖం కాబట్టి పాపం మా ఐఏఎస్ ఆఫీసర్ ఏం పాపం చేసింది? ఎన్టీవీలో కథనం వడ్డీ వార్చిండ్రు. తర్వాత మా సొంటల్లో వార్త చేసినాము, ఏ శాటిలైటే చేసింది కదా, శాటిలైటే వేసింది కదా, ఈ రాజకీయ కోణం మాకు తెలియదు. మరి ఈ రాజకీయ కోణము పాపం రాజకీయ దురుద్దేశంతో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సైడ్ చేయాలనే ఉద్దేశంతో లేకపోతే ఇంకో అంశంతో అది చేయాలని ఆలోచన చేసిండ్రని మాకు తెలియకపాయే, ఏదో ట్రాప్లో పడేయాలని చేసిండ్రు. మొత్తం మీద రాజకీయ కోణంలో భాగంగా రాజకీయ దురుద్దేశంతో ఇవాళ పాపము వార్త రాపిచ్చిర్రు. పాపం జీవితాంతం ఆ మహిళా ఐఏఎస్ ఆఫీసర్ కుమిలి ఏడవాల్సిందే కదా, బాధపడాల్సిందే కదా. ఇలా తప్పు చేయని వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. ఎవరైనా తప్పు చేస్తే పట్టించుకోరు, ఒప్పుకోరు కూడా, కానీ తప్పు చేయకపోతే మాత్రం బాధపడతారు. ఇక దాన్ని అలసుగా తీసుకొని మాలాంటి ఛానళ్ళ మీద కేసు పెట్టిండ్రు, ఇబ్బందికరమైన ప్రయత్నాలు చేసిండ్రు, ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నాలు చేసిండ్రు. తర్వాత అదే వార్తను అజ్జేసుకొని ఏబిఎన్ రాధాకిట్టన్న వార్త రాసిండు, మొత్తం భట్టి విక్రమార్కనే దీని అంతటి కారణం అని చెప్పేసి భట్టి మీద నెట్టేసే ప్రయత్నం చేసిండ్రు. ఎందుకంటే భట్టి విక్రమార్కను సైడ్ చేయాలి కాబట్టి అక్కడ కోమటిరెడ్డి సైడ్ చేసిండ్రు, ఇక్కడ భట్టి విక్రమార్కను సైడ్ చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇంకా పోవాల్సింది ఎవరికి? రేవంత్ రెడ్డికి సంబంధించిన వాళ్ళకి పోతాయి ఆ టెండర్లు అని చెప్పేసి. కానీ ఆ నైని కోల్ బ్లాక్ ఏదైతే ఉన్నదో దాని 1600 కోట్ల రూపాయలను, ఆ సంవత్సరానికి 1600 కోట్ల రూపాయల ఆదాయం వచ్చే టెండర్లు ఏవైతే ఉన్నాయో ఆ టెండర్లను రద్దు చేసిండు bhatti vikramarka. నిర్ణయం తీసుకున్నాడు, అయిపోయింది. నిజంగా తప్పే లేకపోతే ఆ టెండర్లను ఎందుకు రద్దు చేసిండ్రు అనేది ఎలా $1 మిలియన్ ప్రశ్న. రైట్, మొత్తం మీద ఇక్కడ కనబడతా ఉన్నది bhatti vikramarka ఏం చేస్తా ఉన్నారంటే బామ్మర్ది గుట్టు లాగే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, బామ్మర్ది గుట్టు తవ్వుతా ఉన్నాడు. ఏకువై మేకైండు రేవంత్ రెడ్డికి bhatti vikramarka. బాజాప్తా ఆయన ఈవినింగ్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పకపోయినప్పటికి కూడా ఏబిఎన్ రాధా కిట్టన్న కథనం వెనుక ఎవరున్నారో అనేది అందరికీ తెలుసు. ఆ కథనం వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడని చెప్పి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఎందుకు చెప్తా ఉన్నామనంటే, ఇక్కడ bhatti vikramarka ఈవినింగ్ ఎవరున్నారు అనేది బయట పెడతానన్నారు. అంతలోపై ఖమ్మం సభలో రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్కను కాకావట్టే ప్రయత్నం చేసిండు. ఈ కాకావట్టే ప్రయత్నంలో భాగంగా bhatti vikramarka మీద వచ్చిన కథనం మీద స్పందించిండు. స్పందించి ఛానళ్ళ పేర్లు చెప్పకుండానే మీరు మీరు తన్నుకోండి, మీకేమైనా కొట్లాటలు ఉంటాయి అని చెప్పేసి మాట్లాడిండ్రు. అంతేగాని ఇంకో అంశం అక్కడ లేవనెత్తలే. మీద మీద అట్లా కట్టెతో నీళ్లు ముట్టినట్టు అట్లా అంటించి ఇడిచిపెట్టిండు తప్ప దాని మీద గట్టిగా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేయలే. ఆ వల్ల ఇలా యంత్రాంగం నడుస్తూ ఉన్నది, అడ్మినిస్ట్రేషన్ నడుస్తూ ఉన్నది. ఇలా ముఖ్యమంత్రి అనేటోడు గట్టిగా ఉంటే మంత్రులను టచ్ చేయడానికి ఎవరన్నా ముందుకు వస్తారా? మంత్రుల కుంభకోణాలు రాయడానికి ఎవరైనా ముందటికి వస్తారా? రాయాలి. అట్లా రాసినప్పుడే నికార్సైన జర్నలిజం అవుతుంది. కానీ మొత్తం మీద ఇప్పుడు రాజకీయ పార్టీలకు అతీతంగా వ్యవహరిస్తున్న జర్నలిస్టులు కానీ లేకపోతే జర్నలిస్టుల ఛానళ్ళు కానీ మనం చూస్తూ ఉన్నాం. కాలక్రమేణా గట్లనే మారిపోయింది. ఇది ఈ పార్టీకి అది ఆ పార్టీకి అని చెప్పేసి ఇక్కడ న్యూట్రల్గా మాట్లాడటంలో చాలా తక్కువ అయిపోయింది. వాస్తవం మాట్లాడుకోవాలి, రైట్. మొత్తం మీద bhatti vikramarka పేరెక్కడ బయట పెడతాడు అని చెప్పేసి ఆయనను కాకా పట్టిండు అక్కడ సభల, ఖమ్మం సభల కాకా పట్టిండు రేవంత్ అన్న. ఇంక అంతకు మించి ఏమీ లే. పాపం bhatti vikramarka పేరు బయట పెట్టకుండా అయిపోయింది. కానీ లోపల చేసేసేస్తా ఉన్నాడు. సీనియర్ నాయకులందరూ ఏకమైతా ఉన్నారు. నికాసైన కాంగ్రెస్ నాయకులు వర్సెస్ కొసర్ కాంగ్రెస్ నాయకులు అన్నట్టు అయిపోయింది. ఏమంటాడు రేవంత్ అన్న, నేను నల్ల మల్ల అడవుల నుంచి తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చిన, కానీ వీళ్ళు కష్టపడి ఎదుక్కుంటా ఎదుక్కుంటా వచ్చిరు, ఆయన తొక్కుకుంటా తొక్కుకుంటా వస్తే. రైట్. bhatti vikramarka షాక్ ఇస్తుండు రేవంత్ రెడ్డికి అని చెప్పుకోవాలి. సూదిని సృజన్ రెడ్డికి సంబంధించిన రేవంత్ తోని ఇంకా తాడో పేడో తేల్చుకోవాలని ఆలోచనలో bhatti vikramarka ఉన్నారు అనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. మొన్న పాపం బాధపడ్డాడట bhatti vikramarka. బాధపడితే ఇంకా మిగతా సీనియర్ నాయకులు మంత్రులందరూ రేవంత్ రెడ్డికి ఇది ఈ భట్టి విక్రమార్కకు సంఘీభావం తెలిపిండ్రు. పాపం నా మీద ఇట్లాంటి నిందలు వేస్తున్నారు, నన్ను ఇట్లా బలి చేస్తా ఉన్నారు అని చెప్పేసి సంఘీభావం తెలిపిర్రు. రైట్. మొత్తం మీద రేవంత్తో ఇక తాడో పేడో తేల్చుకోవాలని నిర్ణయం ఆల్రెడీ హైకమాండ్ దాకా పోయింది ముచ్చట. హైకమాండ్ కూడా సీరియస్ అయింది. కొద్దిగా ఓపిక పట్టుండి సరైన సమయం కోసం చూస్తా ఉన్నాం, ఆ సరైన సమయంలో దెబ్బ పెడదాం, కంపల్సరీ నిర్ణయం తీసుకుంటాం రేవంత్ రెడ్డి మీద అని చెప్పేసి హైకమాండ్ కూడా చెప్పుడు జరిగిందట. వీళ్ళందరూ సీనియర్ నాయకులందరూ అక్కడ పోయి మొరబెట్టుకున్నారట. రేవంత్తో ఇక తాడో పేడో తేల్చుకోవాలని నిర్ణయం. సింగరేణి మాజీ సీఎండీతో రోజంతా రహస్య చర్చలు, సాయంత్రానికి ఫైల్ పట్టుకొని వచ్చిన తాజా సీఎండీ, అధికారిక షెడ్యూల్ రద్దు చేసుకుని మరీ మంతనాలు, సింగరేణి సెగలతో వేడెక్కిన కాంగ్రెస్ రాజకీయాలు. హరీష్ రావు ఇరుకుల పడేసిండ్రు. మొత్తం మీద హరీష్ రావు కాంగ్రెస్ సర్కార్ను ఒక డిఫెన్స్ లో పడేసిండ్రు, ఇరుకులో పడేసిండ్రు. పాపము ఏం చెప్పుకోవాలనో తెలియక, ఏం చెప్పాలనో అర్థం కాక ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్కి దిగుతా ఉన్నాడు రేవంత్ అన్న. ఆ డైవర్షన్లో భాగంగానే ఈ సిట్టు, నోటీసులు, దర్యాప్తు, 2 ఏళ్ల నుంచి అవసరం ఉన్నప్పుడల్లా, సందర్భం వచ్చినప్పుడల్లా ఈ సిట్టును వాడుకుంటాను, లేకపోతే ఇంకొక అంశాన్ని వాడుకుంటుండు తప్ప అది కొసెళ్ళేది ఏమంటారు కదా, ఊదు కాలదు పీరు లేవదు అన్నట్లు మొత్తం మీద కొసెళ్ళే ప్రయత్నం లేదు. ఇక మధ్యలో గిట్ల లీకులు ఇచ్చుకుంటే అటు కాంగ్రెస్ వాళ్ళు ఇటు బీజేపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతారు తప్ప ఫోన్ ట్యాపింగు, పర్సనల్ ఫోన్లు, లేకపోతే ఆ ఫోన్లు, గతంలో బండి సంజయ్ కూడా అన్నాడు బిచ్చగాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసి ఇన్నారు అని చెప్పేసి. నోటికి ఏది వస్తుంది, ఎంత వస్తుంది అంతే. రైట్. గతంలో కేంద్ర సర్కార్లో అలజడి లేపింది, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా నడుస్తున్నది తప్ప ఇంకేమీ లేదు. మొత్తం మీద bhatti vikramarka రేవంత్ రెడ్డికి కొరకరాని కొయ్యలేక తయారైందని చెప్పుకోవాలి. తనని అవినీతి పరంగా జనం ముందు నిలబెట్టిన ముఖ్య నేత మీద డిప్యూటీ సీఎం bhatti vikramarka కసితో ఉన్నారా? నైని బొగ్గుగొనల టెండర్లు ప్రారంభం కాకముందే అవినీతి జరిగినట్టు రాయించిన రాతల మీద ఆయన రగిలిపోతున్నారా? ఎంతకైతే అంతకాయ అనే రీతిలో ఆయన తెగిస్తున్నారంటే అవుననే సమాధానాలు వస్తా ఉన్నాయి. రైట్. మొత్తం మీద ఇక్కడ చూడొచ్చు, నేడు సింగరేణి బోర్డు మీటింగ్, వరుస వివాదాల నేపథ్యంలో సమావేశం, తొలిసారి హాజరవుతున్న కేంద్ర మంత్రి, స్టేక్ హోల్డర్లతో భేటీగానున్న కిషన్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇలా డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తా ఉంటే అది నమ్ముతలేరు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు తప్పు నుంచి తప్పించుకోవడానికి ఇది డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి దానికి పేరు పెడతా ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు కదా. ఇలా బొగ్గు బావుల్లో కుంభకోణానికి సంబంధించిన అంశాలన్నీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు బయట పెట్టడం వల్లనే కదా ఇలా తొలిసారిగా సింగరేణి బోర్డు మీటింగు, దానికి కేంద్ర మంత్రి హాజరవుతా ఉన్నాడు. ఈ కుంభకోణం బయట పడ్డది కాబట్టి ఈ మీటింగ్ ఇవాళ మొత్తం మీద bhatti vikramarka తీగ లాగే ప్రయత్నము, సూదిని సృజన్ రెడ్డికి సంబంధించి రేవంత్ రెడ్డి బావమరిదికి సంబంధించిన కుంభకోణాలు లాగే పనిలో bhatti vikramarka ఉన్నారు. ఇటు ఆధారాలతో సహా బీఆర్ఎస్ నాయకులు బయట పెట్టిండ్రు, మొన్న కుంభకోణాలు బయట పెట్టిండ్రు, తర్వాత తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధారాలతో సహా చూపెట్టిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావు గారు కూడా ఆధారాలతో సహా చూపెట్టిర్రు. చూపెట్టే వారికి ఇరికాటంలో పడ్డ సర్కార్ ఏం చేయాలనో అర్థం కాక పాపం ఆగమాగం గాయి గత్తర అయిపోయింది, మన పని ఒడిచిపోయింది. ఇక మున్సిపల్ ఎన్నికల ముంగట మనకు దెబ్బ పడక తప్పది అని చెప్పేసి దెబ్బ పడతా ఉన్నది. భారీగా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి చేరికలు కొనసాగుతా ఉన్నాయి మున్సిపల్ ఎన్నికల వేళ. రైట్. బామ్మర్ది గుట్టు విప్పే పనిలో ఈయన పడ్డాడు, bhatti vikramarka పడ్డాడు. రైట్.